ఇంకా పూరి వేసుకున్నాం ప్లేట్ అది. ఇంకా పూరి వేసుకున్నా.
Ragi idli special, plain idli, puri, దోశలు, చట్నీ, టమాటా చట్నీ, అల్లం చట్నీ.
వేడి ఉంది రాగి ఇడ్లీ.
చూసారా ఎంత క్రౌడ్ ఉన్నారో, చాలా చాలా ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. ఆంధ్ర టిఫిన్ సెంటర్ అన్నమాట. ఇక్కడ పెసర దోశ, రాగి ఇడ్లీ, పూరి, దోశ, ప్లెయిన్ దోశ చాలా స్పెషల్ అన్నమాట. చాలా చాలా బిజీగా ఉంటుంది ఇక్కడ. చట్నీ కూడా టమాటా చట్నీ, అల్లం చట్నీ. చూసారా ఎంత క్రౌడ్. కేవలం రేట్ అయితే చాలా తక్కువ రామంతపూర్లో ఉంది. మేకింగ్ పూరి, దోశలు. అన్న ఎంత ప్లేట్ దోశ?
ప్లేట్ దోశ ఇరవై రూపాయలన్నా, ఇడ్లీ కూడా ఇరవై రూపాయలే.
ఓకే. స్పెషల్ ఏందన్న ఇక్కడ?
స్పెషల్ అంటే పూరి వడ అన్న స్పెషల్.
ఓకే. పెసర దోశ, రాగి ఇడ్లీ కూడా ఉందన్నారు.
పెసర దోశ, రాగి ఇడ్లీ, జొన్న ఇడ్లీ.
ఓకే. ఏ ప్లేట్ అయినా ఇరవై రూపాయలు అన్న?
ఏదైనా ఇరవై రూపాయలు అన్న.
ఓకే. పెసరట్టు ఎంత అన్న?
పెసరట్టు ముప్పై రూపాయలన్న.
ఓకే.
ప్లెయిన్ పెసరట్లు రెండు వస్తాయి, ముప్పై రూపాయలు. ఉప్మా పెసరట్టు అయితే ముప్పై రూపాయలు. మామూలు దోశలు అయితే రెండు వస్తాయి, ఇరవై రూపాయలు.
అన్న ఇది ఏ ఏరియా అడ్రస్ చెప్పాను ఒకసారి కరెక్ట్గా.
ఇది Ramanthapur T V studio opposite Ganesh Nagar అన్న. ఇంకా నేరు చెప్పాలంటే స్వాతి చిల్డ్రన్ హాస్పిటల్.
ఓకే. ఇది టిఫిన్ సెంటర్ పేరు ఏం చెప్పాలన్నా?
ఇది ఆంధ్ర ఇంటి దోశ.
బా టైటిలే బాగుందన్న. సో మాస్టర్ మాస్టరు
మాస్టర్ ఈయన రెడ్డి అన్న, అన్ని ఐటమ్స్ చేస్తాడు.
ఓకే.
సో ఇక్కడికి వచ్చారంటే ఒక యాభై రూపాయల్లో ఫుల్ టిఫిన్ చేసేయచ్చు.
యాభై రూపాయలు కూడా అవసరం లేదన్నా, ముప్పై నలభై రూపాయలు అయితే ఫుల్గా టిఫిన్ చేసేయచ్చు.
బయట ఫైవ్ స్టార్ హోటల్లో వంద నూట యాభై పెట్టినా రెండు దోశలు వస్తాయి అంతే.
అవును అవును. ఉప్మా ఉప్మా కూడా ఉంటుందన్న.
ఓకే.
ఉప్మా సింగిల్ పది రూపాయలు, ప్లేట్ అయితే ట్వంటీ రూపీస్.
డైలీ గిరాకీ ఎంత వస్తుందండి? గిరాకీ గిరాకీ బిజీ ఉంటుంది ఆ రోజు. వేడి వేడి ఇడ్లీ అనమాట.
ఇది రాగి ఇడ్లీ అన్న,
ఓకే,
ఇది వైట్ ఇడ్లీ.
nice nice.
Idli కొట్టాను.
సో వేడి రాగి పిండి, జొన్న పిండి, ఫుల్ క్రౌడ్ అనమాట, అసలు ఖాళీగా ఉండదు.
మంచిగా ఉందన్న టేస్ట్ అయితే.
అన్న ఏం తింటున్నారు?
పూరి మంచిగా ఉంది.
ఎలా ఉందన్న? టేస్ట్ బాగుందా? డైలీ ఇక్కడికే వస్తారా? సరే అన్న.
ఇరవై రూపాయలు కూడా.
అన్న ఏం తింటున్నావు అన్న? బాగుందన్న? ఓకే. ఎంత ఉప్మా? ఎంత ఉప్మా? ఓకే. చూసారా, పెసరట్టు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇక్కడ మేకింగ్. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం మేకింగ్ ఆర్ఎస్ ఆంధ్ర ఇంటి దోశ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఖర్చుతో కడుపు నిండా తినొచ్చు. ఇది ఎక్కడో కాదు, Ramanthapur opposite Swathi children's hospital beside Vaishnavi high school అనమాట. సో మీకు తిన్నంత ఫుడ్ తక్కువ ఖర్చుతో అయిపోయింది.